దారుణంగా భావిస్తున్నాం. ఇక రెండో విషయానికి వచ్చినట్టయితే తెలంగాణ రాష్ట్రంలో బీసీలు ఎంతో సంఘటితం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఒక్కొక్కరు చీలిపోయి నానా రకాలుగా వర్గాలుగా తయారై సంఘాల పేరుతోటి ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ అసలు ఎక్కడికి పోతుంది మన ఉద్యమం అనే విషయాన్ని కూడా తెలంగాణలో బీసీ సంఘాలుగా, బీసీ నాయకులుగా, బీసీ కార్యకర్తలుగా చెప్పుకుంటున్న వాళ్ళందరూ కూడా సంఘటితం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరి తరపున వారు ఉద్యమం చేయకుండా అందరూ ఒకే వేదికపైకి వచ్చి ఒక తాటిగా మన రా మన కావాల్సినటువంటి హక్కులు ఏంటిది, మనకు కావాల్సినటువంటి విధులేంది, మన ఇవాళ కులాల పరిస్థితి గ్రామీణ స్థాయికి వెళ్ళి చూసినట్లయితే ఎంతో దారుణంగా ఉంది. ఇలా ఇళ్ళనే చీలికలుగా ఏర్పడ్డాయి. ఎంబీసీలని, బీసీలని, మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాస్ అని ఇలా నానా రకాలుగా చిచ్చులు పెట్టి కులాలని విభజన జరుగుతూ ఉంది. కనుక వీటందరినీ ఒక వేదికపైకి తీసుకొచ్చి మనకు జరుగుతున్న అన్యాయాలని, మనకు జరుగుతున్నటువంటి అక్రమాలను కూడా మనం మాట్లాడగలగాలి. అదేవిధంగా సంక్షేమ పథకాల పేరుతో కాకుండా రాజ్యంలో కానీ పరిపాలనలో కానీ వాటా కల్పించే విధంగా పోరాటం చేయాలి. అప్పుడే మనకు హండ్రెడ్ పర్సెంట్గా రాజ్యాధికారం సిద్ధిస్తుంది.